Welcome to Drushyam News. అక్రమ మద్యం సిట్టింగ్ అడ్డాపై వార్తా ప్రచురణ చేసిన విలేకరికి బీఆర్ఎస్ నేత బెదిరింపు.
హలో
హలో
ఆ, అన్నా అన్నా
హలో సతీష్, ఎక్కడున్నావు?
నేను బోధనలో ఉన్నానే.
ఏమైందో, ఏం ఏం పెట్టినావు మళ్ళా న్యూస్?
ఏ కొద్ది కంప్లైంట్స్ వస్తున్నాయి ఇప్పుడు మీకు చేత కాదు బీ కదా అంటే, మీకు చేత కాదు అని చెప్పేసి మాట్లాడేది కూడా మనం కూడా రాయబడుతుంది.
ఏం కంప్లైంట్స్ వస్తున్నాయి? కంప్లైంట్స్ ఏం
కానీ మీకు చేత కాదు చేయదని అంటే మాట్లాడితే వాళ్ళు కొందరు ఫోన్ చేసి
ఎవరు మాట్లాడారు నీకు శాత కాదు చేయదని?
ఏం మాట్లాడతారు తెలియదు ఏమున్నది కానీ.
నీకు మాట్లాడిన వాళ్ళు ఎవరు? ఇక ఏడ నడుస్తలేదు, ఏడ వ్యవస్థ నడుస్తలేదు,
ఉమ్, అవునన్నా, కంప్లైంట్ వచ్చింది కాబట్టి ఆధారాలు ఉన్నాయి కాబట్టి రాసినామే, ఎందుకు వట్టి ఎందుకు రాస్తామే?
ఏడ వ్యవస్థ నడుస్తలేదు. ఏం ఆధారాలు ఉన్నాయి?
ఏది ఉంటే ఏముందన్నా చెప్పు ఇప్పుడు నీ అంటే ప్రాబ్లం ఏంది?
ఆ ఏం నీ కుర్రప్పల మీద అంతేం పడ్డదని ప్రాబ్లం ఏంది అని అంటున్నావు?
అరే నాకేం పడ్డదన్నా?
నీకు అంత కొంపలు మునిగిపోయింది ఏంది? నువ్వు ఏమున్నదని ఊరిని బదనాం చేసినందుకు ఊరిని బదనాం చేసినందుకు కలిగినావా నువ్వు?
సరే మరి నీ నువ్వెందుకు ఫోన్ చేసినావు ఇప్పుడు చెప్పు కదా. అది ఏ బద్నాం ఏంది? బద్నాం ఆల్రెడీ నడుస్తున్నది రాసిన
మరి ఇంకా నువ్వు మరి ఇంకా నాకు ఆధారం
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామంలో అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న మద్యం సిట్టింగ్ వసతి అడ్డా జిల్లాలో సరికొత్త రికార్డు సృష్టిస్తున్నామని అనే వార్తా కథనం ప్రచురించిన Dhrushyam News. బార్ల మాదిరిగా సిట్టింగ్ వసతి ఏర్పాట్లు, అక్రమంగా మద్యం విక్రయం, అన్ని రకాల ఆహార పదార్థాలతో మద్యం ప్రియులలో ప్రాముఖ్యం పొందిన కుర్నాపల్లి గ్రామం అనే వార్త రాసిన విలేకరికి భయపెట్టే ప్రయత్నం.
నేను, నడుస్తున్నది రాసిన, నడుస్తుంది కాబట్టి రాసిన నేను.
ఉంది, నా నీకేమంతేముంది అని అంటే ఏమన్నట్టు? ఏం నడుస్తున్నది? ఏడలేదు, ఏడ చూపిస్తా చెయ్యి, నువ్వు నీకు ప్రతి చూపిస్తా చెయ్యి అంటున్నా.
ఆ? ఏంది
నువ్వు ఏడలేదు, నీ ఎడపల్లి లేదా, నీ జనకంపేటలో లేదా, ఎక్కడ లేదు, ఎక్కడ లేదు అంటున్నా, ఎక్కడ లేదు అంటున్నా.
చూపెట్టు, నువ్వు చూపెట్టు కదా నేను రాస్తా. నువ్వు చూపెట్టు నేను రాస్తా అన్నా.
నువ్వు అనవసరంగా ఎందుకు కుర్నపల్లి బదనాం చేస్తున్నావు?
నువ్వు చూపెట్టు రాస్తా అంటున్నావు కదా.
నువ్వు కుర్నపల్లి ఎందుకు బదనాం చేస్తున్నావు అంటున్నా మాటికి.
అట్లా అంటే నేను నువ్వు చూపెట్టు రాస్తా అంటున్నా.
నువ్వు గవి కాదు, నువ్వు ఊరిని ఎందుకు బదనాం చేస్తున్నావు అంటున్నా.
నువ్వు పది కాదు, నువ్వు కొడుతున్నావు నా పది, నువ్వు చూపెట్టు నేను రాస్తా అంటున్నా.
నీకు ఏడాది లేదా? మరి ఇంకా నువ్వు అది ఉన్నది ఇది ఉన్నది అని చెప్తున్నావు.
ఏంది ఏముంది? ఉన్నది ఉన్నది కాబట్టి రాసినాం కదా.
ఏముంది ఏమున్నది చూపెట్టు. సరే చూపెట్టు, అస్తం నువ్వు ఏడున్నావు వాడికి అస్తం చూపెట్టు, చెప్పు ఏడున్నావు అస్తం, నువ్వు ఏడున్నావు అస్తం చూపెట్టు అంటున్నా.
ఏది ఏం చూపెట్టాలా? రాసినాం కదా, మాట్లాడు. నేను నిజ- అధికారులకు మాట్లాడి చెప్తాను నేను.
నువ్వు ఊరిని ఎందుకు బదనాం చేస్తున్నావు అంటున్నా, ఊరిని ఎందుకు బదనాం చేస్తున్నావు అంటున్నా.
ఆ ఊరినేం బదనాం చేసినాం?
మరి ఏడలేదు తెలదా ప్రభుత్వానికి?
ఊరిని ఊరిని ఊరినేం బదనాం చేసినాం?
ప్రభుత్వానికి తెలియదా అంటున్నా,
ప్రభుత్వానికి ప్రభుత్వానికి తెలిస్తే ప్రభుత్వం అందరూ మాట్లాడుకో కదా.
తెలదా? ఆ మరి నువ్వు ఎందుకు బదనాం చేస్తున్నావు అంటున్నా. మాటికి రాసుకుంటా, నువ్వు మాటికి రాసుకుంటా ఇయ్యాల కాదు, ఇంతకు ముందే నీకు చెప్పినాము.
నేనెందుకు బదనాం చేసిన? వాళ్ళు మాటికి వాళ్ళు రాసిర్రు, వాళ్ళు రాసిర్రు మాటికి ఇంతకుముందు.
నువ్వు చెప్పంగా కూడా మరి ఇంతకు ముందు రాలేదా? నువ్వు కుర్నపల్లికి రాలే, వీడియోలు తీయలే?
అవును, మళ్ళా మళ్ళా కంప్లైంట్స్ వచ్చినాయి.
ఆ మరి ఇంకా చెప్తున్నావు నువ్వు.
అప్పుడు కంప్లైంట్స్ వచ్చినాయి, త- రాయలేదు. నువ్వు చెప్పిన ఒకటి వాళ్ళు చేసినాము.
ఏం కంప్లైంట్స్ వచ్చినాయి? ఏం కంప్లైంట్స్ వచ్చినాయి? ఎవరికి ఏమైందో చూపెట్టు, నువ్వు రా మరి, నేను కంప్లైంట్ చేస్తున్నా దా.
ఆ దా చెయ్యి కదా మరి, ఏమవుతుంది చెయ్యి.
నేను కంప్లైంట్ చేస్తున్నా రా. యాడికి రావన్నా చెప్పొస్తా.
నేను ఏమంటున్నా, నేనెందుకు ఇప్పుడు నువ్వు కంప్లైంట్ చేస్తాను కదా, కంప్లైంట్ చేసినా కూడా మాట్లాడు, నేను మాట్లాడతా.
నువ్వు యాడికి రా యాడికి రావన్నా చెప్పొస్తా. నువ్వు యాడనో చెప్పొస్తా. నేను వస్తా ఇప్పుడు చెప్పు. నువ్వు నేను వస్తా, నువ్వు యాడికి రమ్మంటావు రా, వస్తా చెప్పు.
Drushyam News కథనంపై ఆగ్రహంతో ప్రముఖ బీఆర్ఎస్ నేత అయిన కుర్నాపల్లి గ్రామ మాజీ సర్పంచ్ రవీందర్ గౌడ్ సిట్టింగ్ నిర్వాహకుడికి మద్దతు తెలుపుతూ ఫోన్ కాల్ ద్వారా విలేకరికి హెచ్చరిక. అక్రమ సిట్టింగ్ అడ్డా వల్లే గ్రామం భద్రతగా ఉందంటూ వార్త ప్రచురించడం వల్లే గ్రామ పరిస్థితి గతి తప్పిందని రవీందర్ వాదన. రెండు పర్యాయాలపైనే గ్రామ సర్పంచిగా కొనసాగి గ్రామ భద్రతకే బాధ్యతగా ఉండవలసిన రవీందర్ గౌడ్ ఫోన్ కాల్ బెదిరింపు వ్యవహారం తీరు ప్రశ్నార్థకం. వార్తను అణిచివేయాలనుకున్న ప్రయత్నం చేసిన రవీందర్ గౌడ్ ఫోన్ రికార్డులను ప్రజల ముందుంచుతున్న Drushyam News.
ఏంది
నేను వస్తా, నువ్వు యాడికి రమ్మంటావు చెప్పు.
నేను బోధనలో ఉన్నా, ఏనో బోధనలో ఉన్నా, నువ్వు కంప్లైంట్ చేసినాక రా, కంప్లైంట్ చేసిన తర్వాత రా అంటున్నా.
పదిహేను ఇరవై నిమిషాలు ఉంటా నీ దగ్గర. ఊగా అనవసరంగా బదనాం చేసుకుంటా అది చేసుకుంటా నీకు ఆ ఏదన్నా ఉంటే గిట్ల ఉన్నా అని చెప్పాలిగా.
రవణ
నేను అని అనవసరంగా బదనాం చేసుకుంటా మాటికి చేసుకుంటా అది చేసుకుంటా ఇది కాదు, ఇది కుదరది సతీష్, ఇది పద్ధతి కాదు.
రవణ నువ్వు కంప్లైంట్ చేసిన తర్వాత రా. కా కంప్లైంట్ చేసిన తర్వాత నాతో మాట్లాడే.
నీది నీకు పది రూపాయలు ఇస్తేనే చేసుడు, లేకపోతే లేదు అనుడు.
అదే అద్దు, నీకు నీకు ఫోన్ చేయలే, నేను ఎవరికి ఫోన్ చేయలేదు.
అది బంద్ చేసుకో అంటున్నా. నువ్వు అది బంద్ చేసుకో.
కంప్లైంట్ చేసిన తర్వాత మాట్లాడు,
డబ్బులు ఇవ్వాలా లేకపోతే ఫుడ్ పెట్టాలా ఇంకోటి పెట్టాలని ఎవడైనా కడిపే, ఎవడైనా దందం చేస్తుడు, కడుపు కోసం వేస్తుడు దందా.
కంప్లైంట్ చేసిన తర్వాత మాట్లాడు. కడుపు బిడుపు కాదు, ఓడోడు ఓలలో కరుచుకుంటుండు, ఏం చేస్తుండు అన్ని తెలుసు, అన్ని తెలుసు, అన్ని ఆధారాలు ఉన్నాయి, ఎవరెవరికి ఏం పోతున్నాయి ఇంకా అన్ని ఉన్నాయి, తీస్తా.
ఏం దొంగతనాలు చేస్తలేడు, దోపిడీలు చేస్తలేడు ఎవడు. దొంగతనాలు దోపిడీలు ఎవడు చేస్తలేడు అంటున్నా. ఏం ఆధారాలు చూపెట్టు, నువ్వు ఆధారాలు తీయు దా మరి కేసు పెట్టు. ఆధారాలు ఉంటే దా, నువ్వు కేసు పెట్టుదా ఆధారాలు ఉంటే.
అరే అలా నీకెందుకు ఇస్తానా? నీకెందుకు ఇస్తా నేను?
నువ్వు ఆధారాలు ఉంటే కేసు పెట్టాయా?
నీకెందుకు ఇస్తా? నీకెందుకు ఇస్తా? నువ్వు అధికారివా?
మాటికి కుర్నాపల్లిలో ఇంత ఉంది అంత ఉంది అని మాట్లాడతావు.
నీకెందుకు ఇస్తా? నువ్వు అధికారివా?
అధికారి కావా? మా ఊరు బదనాం చేస్తున్నావు, ఉండు ఊరిని ఎందుకు బదనాం చేస్తావు అంటున్నా.
ఆ నువ్వు కాదు కదా, నువ్వు కంప్లైంట్ చేస్తా అంటున్నావు కదా, ఆ కంప్లైంట్ చేసిన తర్వాత వచ్చి నాతో మాట్లాడు.
అధికారులు అడగన్నా, ప్రజలు అడగద్దా? నీకు అధికారులు అడగన్నా, నీకు అధికారులు అడగన్నా అంటున్నా.
నువ్వు కంప్లైంట్ కంప్లైంట్ అధికారి అడగాలి, అడిగే అధికారి అడిగితేనే ఇస్తా నేను.
ప్రజలు అవసరం లేదా?
నేను ఎందుకు ఇస్తా?
మరిగా నువ్వు గమ్మత్ మాట్లాడుతున్నా అధికారి అని అంటే ఏమన్నట్టు?
నేను ఒక రిపోర్టర్ని, రిపోర్టర్ని ఇట్లా ఫోన్ చేస్తే లాగేస్తే నడవది.
సరే నేను చూస్తా, నువ్వు అధికారి అంటున్నావు కదా, నేను చూస్తా, నేను చూస్తా.
ఆ ఏంది ఏం చూస్తావు?
నువ్వు అధికారి అంటున్నావు కదా, నేను చూస్తాను.
కంప్లైంట్ ఇచ్చి మాట్లాడు మరి.
సరే నువ్వు చేసే పని నేను చేసే పని నేను చేస్తాను.
ఏం కంప్లైంట్ ఇస్తావు ఇచ్చి మాట్లాడు, నేను కూడా చూస్తా కదా, నేను కూడా చూస్తా కదా మరి.
నువ్వు అంటే నువ్వు నేను కూడా నీ మీద కంప్లైంట్ చేస్తా, నేను చేసేది ఏదో
ఇలాంటివి ఎన్నో ఘటనలు జరిగినా అధికారుల మౌనంపై ఎన్నో అనుమానాలు. ఈ కార్యకలాపాలపై అధికారుల నిర్లక్ష్యం వల్లే విలేకరులకు ఎన్నో అవమానాలు. వార్త రాసినందుకు విలేకరి డబ్బులు డిమాండ్ చేశారంటూ కేసు వేస్తామంటున్న రవీందర్ గౌడ్. ఈ పెద్ద మనిషికి విలేకరి అంటే అంత చిన్న చూపా? ఈ అక్రమ సిట్టింగ్ కేంద్రాల వెనుక ఇంకా ఎవరెవరి అండదండ ఉందో అనుమానాలు. ప్రజల విజ్ఞప్తికి స్పందించిన మీడియాపై ప్రజా ప్రతినిధియే బెదిరింపులకు పాల్పడడం ఏమిటి? మండల వ్యాప్తంగా ప్రతి గ్రామంలో అక్రమ మద్యం సిట్టింగులు ప్రభుత్వ యంత్రాంగం ప్రజా ప్రతినిధుల అండతోనే కొనసాగుతున్నాయని రవీందర్ గౌడ్ వాదన.
చేస్తా కంప్లైంట్.
ఆ చెయ్యు, నేను ఏమంటే చెయ్యు, చేయొద్దంటలేను కదా, చెయ్యు.
ఆ చేస్తా చేస్తా ఆ చేస్తా. నువ్వు నువ్వు ఆ టెన్షన్ పడకు, చేస్తలే.
ఆ చెయ్యు, ప్రాబ్లం లేదు, నేను మాట్లాడుకుంటా కదా, నీకు ఎందుకు టెన్షన్?
ఆ నువ్వు ఆ టెన్షన్ పడకు, నేను చేస్తా. ఆ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ చేస్తా.
నాకేం టెన్షన్ లేదు. అట్లా టెన్షన్ పడే భయ భయపడే క్యాండిడేట్ కాదు, టెన్షన్ పడే క్యాండిడేట్ కాదు.
ఆ చేస్తా చేస్తా. సరే సరే సతీష్, చేస్తా. నీ భయపడతావా భయపడవా, ఆ నువ్వేం చేస్తున్నావు అనేది చేస్తా.
ఆ మరి చెయ్యి అంటున్నా కదా. ఆ నువ్వు భయ నువ్వు ఫోన్లు చేసుకుంటే బెదిరించుడేంది?
తెలియదేముందో, ఏదేం తెలియదు అన్నా, ఏదేం తెలియదు అంటున్నా.
ఆ బెదిరించుడేంది?
నువ్వేం నువ్వేం తెలియదు అంటున్నా.
ఆ బెదిరించు నువ్వు చేస్తు నువ్వు చేసినావు నాకు, నేను నీకు చేయలే.
అవును, నువ్వు చేసినాము, ఫోన్ చేసినాము, మాట్లాడుతున్నాము.
ఆ
ఎందుకు మాట్లాడుతున్నాము? నీకు ఇవ్వకపోతేనే కదా, డబ్బులు ఇవ్వకపోతేనే కదా.
నేను డబ్బులు అడిగినా నీకు?
మరి నీకు డబ్బులు ఇవ్వకపోతేనే కదా ఇవన్నీ పెట్టాడు.
నీకు అడిగినా నేను? నీకు అడిగినా?
నీకు ఏడ నడుస్తలేదు అంటున్నా.
ఓడన్నా డబ్బులు అడిగిండు, డబ్బులు అడిగినా ఓలన్నా డబ్బులు ఇవ్వదని ఆ నీకు అడిగినా నేను ఎప్పుడన్నా?
మరి నువ్వు డబ్బులు ఇవ్వకపోతేనే కదా ఇదంతా కదా. నేనంటున్నా నేనంటున్నా నా ఇప్పుడు దంద చేసే వాళ్ళకి ఇవ్వకపోతేనే కదా వాళ్ళ మీద అది చేసింది.
ఆయనకు అడిగినా? అవన్నీ కాదే, ఆయనకు అడిగినా నీకు అడిగినా డబ్బులు అట్లాంటివి అన్నా ఎక్కడన్నా ఎవ ఎడపల్లి మండల రిపోర్టర్లలో ఎవ్వరికి ఎవ్వరి పరిచయం ఉన్నా కూడా విను విను ఎవ్వరు పరిచయం ఉన్నా ఎవరెవరు పరిచయం ఉన్నారో నా అందరికీ ఫోన్ చేశాడు.
నాకు నేనేం అడుగు, నేనేం దంద చేస్తున్నా, నువ్వు నాకేం అడుగుతావు? నేనేమన్నా దంద చేస్తున్నానా? నాకు నువ్వెందుకు అడుగుతావా?
నేను డబ్బులు గురించి చూసే క్యాండిడేట్ కాదు, తెలుసుకో ఫస్ట్. అది డబ్బులు అడిగే క్యాండిడేట్ కాదు, డబ్బులు అడిగే క్యాండిడేట్ కాదు, అరుచుకో, తెలుసుకున్నాక మాట్లాడు నువ్వు.
సరే సరే చెప్తా, ఎందుకు టెన్షన్ ఎందుకు చెప్తా. నీకు కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వు నువ్వేం చేస్తావు? కంప్లైంట్ ఇచ్చినప్పుడు వేరే మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? నేను అప్పుడు చెప్తా.
ఆ
నీకు చెప్తా, కంప్లైంట్ ఇచ్చినప్పుడు చెప్తా, ఎందుకు బాధ.
సరే చేసుకో కదా నువ్వు, మరి ఫోన్ చేసుకుంటా ఊరుడు ఎందుకు మరి?
సరే, మంచిది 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 సతీష్.
నీ ప్రా నీ ప్రయత్నం నువ్వు చేసుకో, నా ప్రయత్నం నేను.
సరే. ఆ.
ఇలాంటి బెదిరింపు ఆధారం బయటపెట్టిన సందర్భంగా అధికారులు ఏమాత్రం స్పందిస్తారో, ప్రజల నుండి ప్రత్యుత్తరం ఏముంటుందో అని వేచి చూస్తూ మీ DRUSHYAM NEWS.